సినీ నటుడు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసిన ఏపీ పోలీసులు అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పిఎస్కు తరలించారు. అయితే ఈ తరలింపు ప్రక్రియను పోలీసులు రహస్యంగా ఉంచారు. నిన్న రాత్రి హైదరాబాద్లో పోసానిని అతని ఇంట్లో అరెస్ట్ చేశారు. ఏపీలో పలు కేసులు నమోదు కావడంతో రాయచోటి పోలీసులు my home భుజా అపార్ట్మెంట్లో ఉన్న పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. రాత్రి అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పిఎస్కు తరలించారు. ఇవాళ ఉదయం రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పోసానికి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఆ తర్వాత కోర్టులో హాజరుపరుస్తారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ కడప నుంచి రమేష్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. రమేష్, పోసాని కృష్ణమురళిని ఓబులవారిపల్లె పిఎస్కు తరలించినట్టు మనకి సమాచారం. అయితే నెక్స్ట్ ప్రొసీజర్ ఎలా ఉండే అవకాశం ఉంది? పోలీస్ స్టేషన్లో ఏమన్నా విచారణ జరిగే అవకాశం ఉందా, లేకపోతే డైరెక్ట్గా వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరుపరుస్తారా?
రఫీ, సినీ నటుడు పోసాని కృష్ణమురళిని నిన్న రాత్రి హైదరాబాద్లో ఆయన ఇంట్లో అన్నమయ్య జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడే ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కి తరలిస్తున్నారు. ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కి ఆయన తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ స్టేట్మెంట్స్ అనేటువంటిది రికార్డ్ చేస్తారు. అంటే ఇప్పటి వరకు ఆ కేసుకు సంబంధించినటువంటి పూర్తి పూర్వపరాలన్నింటినీ కూడా ఆయన విచారించి, ఆ విచారించినటువంటి తరువాత ఆయనను వైద్య పరీక్షల కోసం రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రి కూడా తీసుకెళ్తారు. అక్కడి నుంచి కూడా ఆయనను కోర్టులో హాజరు పెట్టేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ కు సిఐతో పాటు ఎస్ఐ అందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ సైబర్ క్రైమ్ కు సంబంధించినటువంటి పోలీసులు కూడా తెల్లవారుజామునే ఈ ప్రాంతానికి చేరుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే పోసాని కృష్ణమురళిపై ఎక్కువగా ఆయన మీడియాలో మాట్లాడినటువంటి కథనాలను వాటిని పరిశీలిస్తున్నటువంటి సైబర్ క్రైమ్ పోలీసులు ఎక్కువగా దాన్ని పరిశీలన చేస్తున్నటువంటి నేపథ్యంలో సైబర్ క్రైమ్ పోలీసులు అంటే అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి సైబర్ క్రైమ్ ఎస్ఐ జాన్ కూడా చేరుకున్నారు. అయితే ఈ యొక్క కేసులో పూర్తి వివరాలు మాత్రం వెల్లడించడానికి అటు పోలీసులు సైతం కాస్తంత రహస్యంగా గోప్యంగా ఉంచుతూ ఉన్నారని చెప్పవచ్చు. ఈ యొక్క కేసును 5 రోజుల క్రితం నమోదు చేసినప్పటికీ ఏ ఏ సెక్షన్ల కింద నమోదు చేశారనేటువంటి మాత్రం ఇప్పటి వరకు బయటకు వెల్లడి కానటువంటి పరిస్థితి కనపడుతోంది. జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదు మేరకే ఆఫ్లైన్ లో కేసు రిజిస్టర్ చేసినట్టు తెలుస్తూ వస్తుంది. అయితే ఈ కేసుతో పాటు అటు అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి 2 కేసులతో పాటు కడప జిల్లాలో ఉన్నటువంటి కడప టౌన్ లో 3 కేసులు నమోదయ్యాయి. ఆ 3 కేసులతో కూడా అరెస్ట్ చేసే అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. అదేవిధంగా అటు అన్నమయ్య జిల్లా పోలీసులు, అదేవిధంగా కడప పోలీసులు ఈ అరెస్ట్ కాస్తంత తర్జన భర్జన కూడా పడుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే పోసాని కృష్ణమురళిని ఓబులవారిపల్లి కేసులో అరెస్టు చూపించాలా లేకపోతే కడపలో రిజిస్టర్ అయినటువంటి 3 కేసుల్లో అరెస్టు చూపించాలన్నటువంటి తర్జన భర్జన జరుగుతున్నట్టు ప్రాథమికంగా మనకు సమాచారం అందుతోంది. ఎందుకంటే వాళ్ళు కూడా పీటీ వారెంట్ వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి హైదరాబాద్కు అటు అన్నమయ్య జిల్లా అదేవిధంగా కడప జిల్లాకు చెందినటువంటి ఇద్దరు పోలీసులు వెళ్లారు కాబట్టి మేము కావాలి మా స్టేషన్ తరలిస్తామంటూ వారి మధ్య కొన్ని చర్చలు కూడా జరుగుతున్నాయి. సో హైదరాబాద్ నుంచి మరి కాసేపట్లో ఓరువాల్పల్లికి తరలిస్తారు అన్న సమాచారం అయితే కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే రైల్వే కోడూరు ఎస్ఐ వెంకటేశ్వర్లు మాత్రం ప్రస్తుతం స్టేషన్ కు చేరుకున్నారు. ఇక్కడ ఏర్పాట్లు అయితే కొన్ని జరుగుతున్నాయని చెప్పవచ్చు. Rafi.
Right, thanks for updates Ramesh. Right, అది అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లెలో పిఎస్కు తరలించారు పోసాని కృష్ణమురళిని. ఇవాళ ఉదయం రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పోసానికి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఆ తర్వాత కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది.